నమస్తే, నేను మీ సతీష్. వైఎస్ కుటుంబంలో నెలకొన్నటువంటి ఆస్తి తగాదా మరొకసారి చర్చకు వచ్చినటువంటి పరిస్థితి. ఏదైతే సరస్వతి పవర్ ఆస్తులు అక్రమంగా బదలాయించారు అంటూ జగన్మోహన్ రెడ్డి ఎన్సీఎల్టీలో కేసు వేసినటువంటి పరిణామం, మరి దానిపైన వైఎస్ విజయలక్ష్మి కూడా నిన్న ఎన్సీఎల్టీకి ఏదైతే కనుక ఆవిడ ఇచ్చినటువంటి నివేదికలో ఏ రకంగా కూడా తానే పూర్తిగా సరస్వతి పవర్కి యజమాని అని చెప్పి 100% ఆస్తులు తనపైనే ఉన్నాయని చెప్పి, అదే క్రమంలో ప్రేమ తగ్గింది కేవలం తన చెల్లిపైనే కానీ తనపై కాదు అంటూ కూడా, అలాగే కుటుంబ వ్యవహారాన్ని రచ్చకీడ్చారు అంటూ ఆవిడ మండిపడినటువంటి వైనం, అసలు ఇవంతా కూడా ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, మళ్ళీ ఒకసారి ఈ సరస్వతి పవరు, ఎన్సీఎల్టీ కేసులు ఇవి మళ్ళీ తెరపైకి వచ్చినాయి. మరి విజయలక్ష్మి గారు ఆవిడ కోర్టులో అఫిడవిట్లో కూడా సరస్వతి పవర్లో 100% వాటా నాదే, హక్కుదారిని నేనే, యజమాని నేనే అంటూ ఆవిడ నివేదిక ఇవ్వటం, మళ్ళీ అసలు ఇది మా కుటుంబ వ్యవహారం, దీన్ని కోర్టుకి ఈడ్చారు, రచ్చకీడ్చి రచ్చ చేస్తున్నారు అంటూ మండిపడినటువంటి వైనం ఎలా చూడాలి సార్ ఇది?
అన్నదమ్ముల సవాల్, మామ అల్లుళ్ళ సవాల్, ఈ సినిమాలు గతంలో సినిమా పేర్లు. ఇప్పుడు తల్లి కొడుకుల సవాల్ అనాలా, లేకపోతే అన్నా చెల్లెళ్ళ సవాల్ అనాలా? ఇవాళ ఆస్తుల కాట్లాట. ఇప్పుడు వీళ్ళు ప్రజా జీవితంలో ఉన్నారు, ఒక రాజకీయ పార్టీల నాయకులుగా, అధిపతులుగా, అధినేతలుగా ఉన్నారు. ఇలాంటి వాళ్ళు ఇవాళ ఆస్తుల కోసం కొట్టుకుంటుంటే, షేర్ల కోసం కొట్టుకుంటుంటే ప్రజలకు ఇచ్చే సందేశం ఏంటి? ఇప్పుడు ప్రైవేటు జీవితాలు వాళ్ళ వాళ్ళ సొంతం, పబ్లిక్లోకి వస్తే నిలదీస్తామన్నాడు శ్రీశ్రీ, కలర్ పుచ్చుకుంటామన్నారు. ఇవాళ ప్రజలంతా వాళ్ళ నిలదీస్తారు వీళ్ళని. అంటే వీళ్ళు ప్రజలకు ఇచ్చే సందేశం ఏంటి? ఇప్పుడు విజయం ఉన్నారు, ఆమె ఏంటి నిన్నటిదాకా ఆ పార్టీకి గౌరవ అధ్యక్షురాలు, ఏది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, సరే పీకేశాడు కొడుకు, అది వేరే విషయం. ఇప్పుడు కొడుకున్నాడు జగన్మోహన్ రెడ్డి, అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి. ఇంకో వాళ్ళు ఆమె ఉన్నారు, ఎవరు వాళ్ళ చెల్లి షర్మిల గారు, ఆమె ఏంటి, ఆమె ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలు. అంటే ఇప్పుడు ఈ పార్టీలు ప్రజలకి ఇచ్చే సందేశం ఏంటి? ఈ నాయకులు ప్రజలకి ఎలా ఆదర్శం? అదేమంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ జనంలోకి వస్తాడు, జనంలోకి వస్తున్నానంటాడు, నా తల్లి అంటాడు, నా చెల్లి అంటాడు, మా అక్క అంటాడు. అసలు అతను తల్లి చెల్లి అంటే వాళ్ళు భయపడి వస్తున్నారు. ఇప్పుడు నీ తల్లి పరిస్థితి ఇలా ఉంది, నీ చెల్లెళ్ళ పరిస్థితి అలా ఉంది, మమ్మల్ని ఆ పిలుపు పిలబాకయ్యా అంటున్నారు. వాళ్ళ విజయమ్మ ఎన్సీఎల్టీ కోర్టులో ఆమె వాదన ఏంటి? ఆమె ఒకటే మాట అన్నారు, నా దగ్గర సర్టిఫికెట్లు లేవు, షేర్ సర్టిఫికెట్లు లేవు అంటున్నాడు. నేను నా కొడుకు ఒక ఇంట్లోనే ఉంటున్నప్పుడు సర్టిఫికెట్లు మరి నా దగ్గర ఉండక ఎవరి దగ్గర ఉంటాయి? ఉండేది ఒక ఇంట్లోనే. ఒకే ఇంట్లో తల్లి కొడుకులు ఉన్నప్పుడు తల్లి దగ్గర సర్టిఫికెట్లు లేవు, కొడుకు దగ్గర ఉన్నాయని చెబుతారా? అదేం వాదన నిరంజన్ రెడ్డి?
ఇప్పుడు ఇవాళ నిరంజన్ రెడ్డికిను మరి జగన్మోహన్ రెడ్డికి క్విడ్ ప్రోకో మనకే కాదు కోర్టులకు కూడా తెలుసు కదా. ఇప్పుడు ఆయన తరపున ఈయన వాదిస్తాడు, ఈయన పార్టీ నుంచి ఆయన రాజ్యసభకు పంపుతాడు. ఇప్పుడు క్విడ్ ప్రోకో మీరు చూసుకుంటే ఈ వాదనలు ఇవాళ న్యాయస్థానాలు అటు తల్లికి న్యాయం చేయాలా? కొడుకు జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు? చెల్లిపై ప్రేమాభిమానాలు కరిగిపోయాయి, చెల్లి వేరే రాజకీయ పార్టీలో చేరి నా మీద విమర్శలు చేస్తోంది, నేను నా సొంత ఆస్తులు గిఫ్ట్ డీడు MOU రాసి ఇచ్చాను, నేను రాసి ఇచ్చాను కాబట్టి రద్దు చేసుకునే హక్కు నాకు ఉందంటున్నాడు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి. తల్లి విజయమ్మ ఏమంటున్నారు? ఇప్పుడు చెల్లి మీద ప్రేమ కరిగిపోయింది అన్నాడు కానీ తల్లి మీద కరిగిపోయింది అనలేదు కదా. రేపొద్దున అంటాడేమో, ఇవాళ చెల్లి మీద కరిగింది అన్నాడు, రేపు తల్లి మీద కూడా కరిగింది అనకుండా ఎందుకంటాడు? ఒకవేళ అతను అనకపోయినా నిరంజన్ రెడ్డి అనిపిస్తాడు ఈ కేసులో గెలవాలని. ఆమె ఒకటే మాట అన్నారు విజయమ్మ నిన్న వాదనల్లో, నిన్న హోరాహోరీగా జరిగినాయిలే వాదనలు. ఏమన్నారు విజయమ్మ? ఇప్పుడు ఇతను ఈ కేసు వేయటానికి అసలు ఎన్సీఎల్టీకి అధికారం ఏంటి అని అడిగారు. ఎన్సీఎల్టీ కోర్టుకి దీనికి సంబంధం ఏంటి? ఇది ఆస్తుల వ్యవహారం, కుటుంబ వ్యవహారం, తెలుసుకుంటే మా కుటుంబంలో తెలుసుకుంటాం. సరే ఆస్తుల కోసం నా కొడుకు వెయ్యాలనుకుంటే సివిల్ కోర్టు కదా వెళ్ళాల్సింది, సివిల్ మ్యాటర్స్ కదా, సివిల్ కోర్టుకి వెళ్లకుండా ఎన్సీఎల్టీకి వెళ్ళటం ఏంటి అని ఆమె సవాల్ చేసిన పరిస్థితుల్లో అసలు చెల్లి ఎవరు షర్మిల ఏమంటారు? వాళ్ళిద్దరు కొట్టుకు చావక నా సంగతి ఎందుకంటారు, నా జోలికి ఎందుకు వస్తున్నారు, నేను బయట ఉన్నాను, ఇచ్చింది అతను, తీసుకుంది అమ్మ, వాళ్ళు వాళ్ళు తెలుసుకోవాలి కానీ నా మీద ప్రేమ ఇరిగిపోయింది అంటాడేంటి వీడు? ఆమె వాదనలో కూడా లాజిక్ ఉంది కదా. ఇప్పుడు ఈ లాజికల్ సంగతి దేవుడు ఎరుగు, మన లాజిక్ ఏంటో చెప్పు, ప్రజల లాజిక్ ఏంటి? ఇప్పుడు వీళ్ళు ప్రజా జీవితానికి అర్హులా? వీళ్ళు అసలు ఓట్లు అడిగే అర్హత వీళ్ళకి ఉందా? రేపొద్దున మీ కుటుంబం ఆస్తుల కోసం కొట్టుకుంటా జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు? గర్గర్కి కహానీ అంటాడా? అంటే గర్గర్కి కహానీ అనడం ద్వారా ఇతను దేశంలో ఘర్షణన్నింటినీ అవమానిస్తాడా? ఇది ఇంటింట్లో ఉండే భాగవతమే అంటే నువ్వు నీ ఉద్దేశం ఏంటి? నువ్వెవరో నా ఇంటిని అవమానించడానికి నీ కొంప సంగతి నువ్వు చూసుకో, అంతేగాని దేశంలో కొంపలన్నింటిలో ఉన్న భాగవతం అంటే అతను ఎవరిని అవమానిస్తున్నాడు? ప్రజలను అవమానిస్తున్నాడు. గర్గర్కి కహానీ అనే మాట ద్వారా ఇవాళ ప్రతి ఇంటిని అవమానిస్తున్నాడు, ప్రతి కుటుంబాన్ని అవమానించాడు జగన్మోహన్ రెడ్డి. నువ్వు నిజంగా అసలేంటి ఇతను సొంత ఆస్తులో చెప్పు సతీష్, నువ్వేం చేసి సంపాదించావు? నువ్వేం చదివి సంపాదించావు? ఆ రోజు చంద్రబాబు అసెంబ్లీలో రాజశేఖర రెడ్డి మధ్య ఒక యుద్ధం నడిచింది. నేను నా కొడుకుని ఫారిన్ పంపించాను, స్టాన్ఫోర్డ్లో చక్కగా చదువుకున్నాడు, వరల్డ్ బ్యాంక్లో పనిచేస్తున్నాడు. నువ్వు నీ కొడుకును పంపించావు, తిరుగుటపాల వెనక్కి వచ్చాడు.
హోంసిక్ అన్న ఏదో చంద్రబాబు అన్న మాటకి రాజశేఖర రెడ్డి దగ్గర సమాధానం లేదు. ఇప్పుడు ఈ డబ్బులు, ఈ అవినీతి, ఈ అక్రమార్జన, ఈ ఎస్టేట్లు ఇవన్నీ కూడా రాజారెడ్డి, రాజశేఖర రెడ్డి వాళ్ళు కదా సంపాదించింది. వివేకానంద రెడ్డి అప్పట్లో వాళ్ళు సంపాదించిన డబ్బు ఇది. ముగ్గురాయి కొట్టాడు, ఇడుపులపాయ ఎస్టేట్ కొన్నాడు, మొత్తం పులివెందుల అంతా ఎవరు? రాజారెడ్డి తాత సంపాదించింది, లేకపోతే తండ్రి రాజశేఖర్ రెడ్డి ఆయన పెట్టిన ప్లాంట్లేగా ఇవన్నీ. ఇప్పుడు ఇదేంటి ఇది? ఇప్పుడు ఈ సరస్వతి పవర్, ఇప్పుడు అదే దాని దగ్గరే వచ్చిన ఈ షేర్ల గోల. ఈ సరస్వతి పవర్ కావచ్చు, లేకపోతే అక్కడ సండూరు పవర్ కావచ్చు, అక్కడ తీస్తా పవర్ కావచ్చు, హిముర్జా పవర్ కావచ్చు, ఇది ఒక విద్యుత్ ప్లాంట్ల సామ్రాజ్యం. జగన్మోహన్ రెడ్డి విద్యుత్ ప్లాంట్ల సామ్రాజ్యం అప్పట్లోనే మనం ఎంత అని రాసాం మీడియాలో అప్పుడు జర్నలిస్టులుగా 1,00,000 కోట్లని రాశారు. <laughs> ఏది 4-5 రాష్ట్రాలు కదా, అటు కర్ణాటక, ఇటు మహారాష్ట్ర, హిమాచల్ ప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, ఎన్ని పవర్ ప్లాంట్లు. ఇప్పుడు ఈ విద్యుత్ ప్లాంట్ల సామ్రాజ్యం నెలకొల్పింది ఎవరు? రాజశేఖర రెడ్డి, నువ్వు కాదు. అతను ఏమంటాడు, ఇది నా సొంత ఆస్తి అంటున్నాడు, నేను సంపాదించాను నా తెలివితేటలతో అంటున్నాడు. ఇప్పుడు మీడియా ఉంది, అది ఒక ఎస్టేట్, అదొక సామ్రాజ్యం. వాళ్ళ సాక్షి పత్రిక, ఛానల్, అదే Jagathi publications, Indira television. Indira television అంటే మా అమ్మ పేరు ఇందిరా. ఇందిర ఎవరు? రాజశేఖర రెడ్డి కదా పేరు పెట్టింది. ఎవరి పేరు అది? ఇందిరాగాంధీ పేరు. అప్పట్లో ఆయన ముఖ్యమంత్రిగా అన్నిటికీ రాజీవ్, ఇందిరా పేర్లు చెప్పేవాడు. రాజీవ్ ఆరోగ్యశ్రీ, ఇందిరమ్మ ఇళ్ళు, ఇందిరా సాగర్, రాజీవ్ సాగర్ ఇట్టా పెడుతూ తన కొడుకు పెట్టిన దీనికి కూడా ఇందిరా టెలివిజన్ అని పెట్టించాడు. రాజశేఖర రెడ్డి బతికున్నప్పుడు పెట్టిన ప్లాంట్లా ఇవి చచ్చిపోయిన తర్వాత?
బ్రతుకున్నా.
ఆయన చచ్చిన తర్వాత నువ్వు సంపాదించిన ఆస్తి అంటే అది వేరు, అది నువ్వో నీ కూతుళ్ళో నీ భార్యకో నువ్వు హక్కు భుక్తం చేసుకో. ఆయన బతికుండగా నువ్వు సంపాదించిన, ఆయన ఆధ్వర్యంలో నువ్వు సంపాదించిందే, ఆయన కొడుగ్గా నువ్వు సంపాదించిందే, ఇది రాజశేఖర రెడ్డి సంపాదన కాబట్టి హక్కుదారు షర్మిల. ఇది మనం చెప్పేది కాదు, ట్రస్టీగా విజయలక్ష్మి చెప్తాంది. తన భర్త అంతిమ కోరిక చెప్తాంది. చివరి కోరిక ఏంటయింది? నలుగురు మనవాళ్ళకి సమానంగా వాటా పంచమని. అటు హర్ష వర్ష జగన్ ఆడపిల్లలు ఇద్దరు, ఇటు రాజారెడ్డి, అటు షర్మిల కూతురు, కొడుకు కూతురు, నలుగురికి సమానంగా చెందాల్సింది మొత్తం నేనే తింటానంటే, ఇప్పుడు రాజకీయ విమర్శలు చేస్తే చేసి ఉండొచ్చు, అంత మాత్రాన నువ్వు ఆమె ఆస్తి నువ్వు తింటావా? ఇవాళ తేల్చుకోవాల్సింది తల్లి కొడుకు ఎవరి మీద ప్రేమ ఇరిగిందో. ప్రేమ ఇరగటం కొడుకు మీద తల్లికి ఇరిగినా, చెల్లి మీద అన్నకి ఇరిగినా, ముందు జనానికి మాత్రం ఇరిగిపోయింది ఈ కుటుంబం మీద ప్రేమ.
Thank you.